Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. దావీదు బయలుదేరి వారికి ఎదురుగా పోయి వారితో ఇట్లనెను, మీరు సమాధానం కలిగి నాకు సహాయం చేయుటకై నా యొద్దకు వచ్చి ఉన్నయెడల నా హృదయం మీతో అతికి ఉండును. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 12:17. ఈ మాటలు విని అమాసై ఆత్మవశుడై ఇలా పలికాడు, దావీదు, మేము నీ వారము. యెషై కుమారా, మేము నీ పక్షంన ఉన్నాము. నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. నీ సహకారులకు సమాధానము కలుగుగాక. నీ దేవుడే నీకు సహాయము. ఎంత రమ్యవాక్కులు! మరణించిన సౌలును అతని సంబంధులను విడిచి దావీదు పక్షాన చేరిన శూరులతో దావీదు హృదయం అతికిపోయిందంట. అతనికి అతని పక్షాన చేరడానికి వచ్చిన అతని సహకారులకు సమాధానం. దావీదు యేసు ప్రభు ముంగుర్తు. ఆయన పక్షాన చేరిన మనమే ఆయన సహకారులం. దావీదు సహకారులు ఎలాంటి వారు? వీరిలో కొందరు కుడి చేతితోనైనా ఎడమ చేతితోనైనా వడిసెల గురిగా విసిరగలవారు. విల్లు పట్టుకున్న చేతితోనే బాణం వేయగలవారు. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 12:2. డాలుతో ఈటెతో పోరాటంలో ప్రవీణులు. వీరి ముఖాలు సింహం ముఖం వంటివి. కొండల్లో పరిగెత్తే జింకలంత వేగం గలవారు. 8వ వచనం. దావీదు దండు దేవుని సైన్యంలాగా మహాసైన్యమయ్యేలా వీరులు అనుదినము అతనితో కలుస్తున్నారట. 22వ వచనం. వారిలో అల్పుడైన వాడు 100 మందికి అధిపతి. 14వ వచనం. సౌలు రాజ్యాన్ని దావీదు వైపు త్రిప్పాలన్న అభిలాషతో వచ్చిన వారు వీరు. 23వ వచనం. సాతాను రాజ్యాన్ని క్రీస్తు వైపు తిప్పాలన్న గురి మనకున్నదా? అప్పటిదాకా పౌలు ఇంటిని కాపాడుతూ వచ్చిన బెన్యామీని గోత్రికులు ఇప్పుడు దావీదు వద్దకు వచ్చారు. 29వ వచనం. వీరు దావీదును రాజుగా చేయాలన్న మనసు గలవారు. 31వ వచనం. వచ్చిన ఇశ్శాఖారు గోత్రికుల్లో కొందరు అధిపతులు సమయోచిత జ్ఞానం కలవారు. 32వ వచనం. ఇశ్రాయేలీలు ఏమి చేయాలో ఏమి చేయకూడదో ఆలోచన చెప్పగల జ్ఞానులు వీరు. వీరి గోత్రం వారందరికీ వీరు ఎంత చెబితే అంత. 32వ వచనం. ఎలాంటి చపల చిత్తం లేకుండా యుద్ధం చేయగలిగిన వారు దావీదు చెంతకొచ్చారు. వారిలో సాదోకు అనే యువ నాయకుడు ఉన్నాడు. అతనితో 22 మంది పెద్దలు వచ్చారు. 28వ వచనం. ఏ గోత్రం నుండి ఎంతమంది ఎలాంటి వారు వచ్చారనే లెక్క ఇక్కడ ఉంది. ఇది దేవునికి అవసరం. ఆయన మనలో ఎంతమంది తన కుమారుడైన క్రీస్తు పక్షం చేరుతున్నారో లెక్కలు రాసుకుంటున్నాడు.
యోర్దాను నది అవతల నుండి రూబేనీయులలో, గాదీలలో, మనష్షే అర్ధగోత్రపు వారిలోనూ సకల విధమైన యుద్ధాయుధాలు ధరించు యుద్ధశూరులైన ఈ యోధులందరూ దావీదును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించవలెనన్న కోరిక హృదయమందు కలిగిన వారై ఆయుధములను ధరించి హెబ్రోనుకు వచ్చిరి. 37వ వచనం. దావీదును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాలన్న ఒకే ఒక్క కోరిక యోర్దాను అవతలి ప్రాంతం నుండి కూడా యోధులను రప్పించింది. తక్కిన వారంతా కూడా ఏక మనస్కులై వచ్చారంట. 38వ వచనం. వారంతా 3 దినాలు దావీదుతో అన్నపానాలు పుచ్చుకున్నారు. వివిధ రకాలైన ఆహార పదార్థాలు వారు విస్తారంగా దావీదుకు తీసుకువచ్చారు. 40వ వచనం. దావీదుతో సహవాసం చేశారు. 39వ వచనం. వీరంతా దావీదు కోసం మనసునందు పొరపు లేకుండా యుద్ధం చేయగలవారు. దావీదు సహకారులు వీరు. అతన్ని సింహాసనం ఎక్కించాలని వచ్చారు. అయితే దావీదు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడో ఆ దావీదు కుమారుడు యేసు ప్రభు పక్షాన చేరడానికి మనం రావద్దా? అలా వచ్చిన వారి గుణ లక్షణాలు దావీదు సహకారుల గుణ లక్షణాలకు మించి ఉండాలి కదా. శౌర్యంతో, విచక్షణతో, ఏకాగ్రతతో మనసారా మన పరమ దావీదు అయిన క్రీస్తుకు పట్టాభిషేకం చేద్దాం. క్రీస్తు సహకారులదే అంతిమ విజయం. జయమగు సంఘ సభ్య పరిచారక యాజక భక్త కోటికిన్, జయమగు సత్యవాక్య ఘనసార విచార ప్రచార కోటికిన్, జయమగు విశ్వమానవ ప్రశస్త శుభస్త విశిష్టాకాంక్షకున్, జయమగు నిత్య సత్య ఘనశాంతి ప్రదాతకు క్రీస్తు నేతకున్. ఎంపి జాను కవి.